విజయవాడ ప్రజలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో విసిగిపోయారని, ఎప్పుడు ఈ మోదీ జగన్ ప్రభుత్వాలను గద్దె దించాలనే కసితో ఉన్నారని సిపిఎం సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి సిహెచ్ బాబురావు తెలిపారు. మోదీతో జతకట్టి టీడీపీ వైఖరిని ప్రతి ఒక్కరూ తప్పుపడుతున్నారని అన్నారు. రాష్ట్రానికి అన్యాయం మోడీ చేస్తే మూడోసారి మోదీని మూడోసారి ప్రధానిని చేయాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎలా చూస్తున్నారని ప్రశ్నించారు.
మార్పు కోసం సిపిఎం పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా శ్రీనగర్ కాలనీ 4వ లైన్ రైల్వే ట్రాక్ వద్ద సిపిఎం సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి సిహెచ్ బాబురావు పర్యటించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ జగన్, మోడీ ప్రభుత్వాలు విజయవాడను సర్వనాశనం చేశారన్నారు. అమరావతి రాజధానిని మూడు ముక్కల రాజధానిగా అస్తవ్యస్తం చేశారన్నారు. ప్రజలు పనులు లేకుండా అవస్థలు పడుతున్నారని, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయన్నారు. ఉపాధి కల్పించే సంస్థ ఒకటి కూడా రాలేదన్నారు. రైల్వే స్టేషన్ అమ్మకాన్ని పెట్టి నాశనం చేస్తున్నారని, మూతపడే పరిస్థితి వచ్చిందన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ కమ్యూనిస్టులను బలపరుస్తున్నారని చెప్పారు. మోడీ ప్రభుత్వానికి అన్న సంస్థలు లొంగిన పరిస్థితుల్లో సిపిఎం, సిపిఐ ఇండియా కూటమి తరపున పోరాటం చేస్తోందన్నారు.
విజయవాడలో ఏ తరగతి ప్రజలు సంతృప్తిగా లేరు. వ్యాపారాలు కూడా డీమార్టు, రిలయన్సు, ఇతర కంపెనీలు రావడంతో వాళ్ళు దెబ్బతిన్నారు. విజయవాడలో రైల్వే స్టేషన్ అమ్మకానికి పెడుతున్నారు, రైల్వేని నాశనం చేస్తున్నారు. ఆటోనగర్ దాదాపు మూతపడే పరిస్థితిలాగా ఎక్కువ సంస్థలు ముందుకొచ్చేసినాయి. చిన్న మధ్యతరగతి పరిశ్రమలు ఏ తరగతి బాగున్నారు? అటు అసంఘటిత కార్మికులకి పనులు లేవు, అటు స్కీమ్ వర్కర్లకి, మున్సిపల్ వర్కర్లకి పర్మనెంట్ చేస్తానని నమ్మించి ప్రభుత్వాలు మోసం చేసినాయి. అందుకే విసిగిపోయినటువంటి జనం వాళ్ళు మన తరపున మాట్లాడేవాళ్ళు కావాలి, గొంతు విప్పేవాళ్ళు కావాలని ఎదురు చూస్తున్నారు. అందుకే పార్టీలకు అతీతంగా అన్ని తరగతుల ప్రజలు సిపిఎంని, కమ్యూనిస్టుల్ని బలపరుస్తున్నారు. అందుకే మోడీ ప్రభుత్వానికి అందరూ లొంగిపోయిన ఈ టైంలో కమ్యూనిస్టులు, ఇండియా వేదిక పార్టీలు రాష్ట్రం కోసం, దేశం కోసం పోరాడుతున్నాయి అనే ఉద్దేశంతో వారు కూడా మద్దతునిస్తూ ఉన్నారు. అందుకని అన్ని వర్గాల నుంచి ఈ రోజున స్పందన వ్యక్తమవుతూ ఉంది. పార్టీలకు అతీతంగా పనిచేసే అభ్యర్థులకు ఓటేస్తాం, నీతివంతమైన అభ్యర్థులకు ఓటేస్తామని వారందరూ చెప్తా ఉన్నారు. అందుకే ఈ సెంట్రల్ నియోజకవర్గం నుండి సిపిఎంని గెలిపించాలని మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తాం.